కావ్య అయితే రాజు ఉంటున్న దగ్గరికి వచ్చి డోర్ నాక్ చేస్తూ ఉంటుంది. అలా డోర్ ఓపెన్ చేయగానే రాజు అయితే కావ్యని చూసి హాయ్ మీరా అని చెప్పేసి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు కావ్య వైపు. అలా చూడగానే కావ్య అయితే రాజుని అలా చూస్తూ షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి అలా చూస్తూ ఉండిపోతున్నారు, బాగున్నారా అని చెప్పేసి రాజు పలకరిస్తూ లోపలికి రమ్మని చెప్తూ ఉంటాడు. లోపలికి రండి అని చెప్పేసి కావ్యని లోపలికి పిలుస్తూ ఉంటాడు. ఇక యామిని అయితే పైనుంచి కిందకి దిగుతూ ఉంటుంది. అక్కడ రాజు అయితే కావ్యతో చాలా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటాడు. తను కళ్ళు తిరిగిన విషయాలు అవన్నీ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ నవ్వుకుంటూ మాట్లాడుకోవడం చూసి యామిని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి తినొచ్చింది ఏంటి అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక కావ్య అయితే నవ్వుతూ రాజుతో మాట్లాడుతూ ఉంటుంది. నేను మిమ్మల్ని ఎక్కడో చూసినట్లుగా ఉంది అని యామిని అనేసరికి, కదా నాకు కూడా అలానే అనిపిస్తుంది, తిన్ని ఎప్పుడు చూసినా నాకు కావాల్సిన దానిలాగే అనిపిస్తుంది, నాకు దగ్గర మనిషేమో అని డౌట్ వేస్తుంది అని చెప్పేసి రాజు అయితే అంటూ ఉంటాడు. రాజు అలా అనేసరికి యామిని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అమ్మో తిను కనిపిస్తే రాజుకి గతం గుర్తొస్తుందేమో అని అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది.